Welcome back to our channel. A P TET డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే వచ్చాయి. టెట్కు అరవై ఐదు శాతం మంది మహిళా అభ్యర్థుల దరఖాస్తులు అని చెప్పేసి ఇచ్చారు. దీన్ని బట్టి మనం గమనించాల్సింది ఏంటి అంటే కనుక ఈసారి చాలా తక్కువ అప్లికేషన్స్ అయితే వచ్చాయి అని చెప్పేసి మనం అయితే గమనించాలి. అంతేకాకుండా బాయ్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే అమ్మాయిలు ఎక్కువ మంది అయితే అప్లై చేసుకున్నట్లు కూడా మనకైతే అప్డేట్లు అయితే చూడొచ్చు. మరి డీటెయిల్స్ అన్నీ చూద్దాము. ఎవరైతే టెట్కి అప్లై చేశారో వాళ్ళందరూ కూడా లైక్స్ అనేవి చేయండి. మరి డీటెయిల్స్ చూసుకున్నట్లయితే కనుక ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు అత్యధికంగా మహిళా అభ్యర్థులు దరఖాస్తు చేశారంటే when compare to male candidates ఖచ్చితంగా ఫీమేల్ క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ అనేవి పెరిగాయని చెప్పేసి మనం గతంలో కూడా మాట్లాడుకున్నాం. సో టెట్ దరఖాస్తులకు ఆదివారం చివరి గడువు కాగా సాయంత్రం వరకు చూసుకుంటే రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది దరఖాస్తులు అయితే వచ్చాయి. సో వీటిలో మహిళా అభ్యర్థులు ఒక లక్ష అరవై ఏడు వేల ఆరు వందల అరవై ఎనిమిది మంది ఉండగా పురుష అభ్యర్థులు తొంభై వేల తొమ్మిది వందల డెబ్బై మంది ఉన్నారు. అంటే మొత్తం దరఖాస్తుల్లో చూసుకుంటే అరవై ఐదు శాతం మంది మహిళలే ఉన్నారు. అంటే మేల్ క్యాండిడేట్స్తో కంపేర్ చేసుకున్నట్లయితే ఫీమేల్ క్యాండిడేట్స్ అనేవారు ఎక్కువ మంది అయితే అప్లై చేసుకున్నారని చెప్పేసి మనకైతే మెన్షన్ చేస్తున్నారు. సో ఎందుకంటే మేల్ క్యాండిడేట్స్ వాళ్ళు ఎలాగో డిఎడ్ బిఎడ్ కోర్సులు తక్కువ మంది చేస్తుంటారు. అండ్ అలాగే వాళ్ళకి వేరే బిజినెస్ ప్లాన్స్ కావచ్చు, లేకపోతే వేరే సెక్టార్లోకి వెళ్ళిపోదామని చెప్పేసి చూస్తారు తప్ప దీంట్లోనే కూర్చోవాలి, దీన్నే మనం గ్రాప్ చేయాలని చెప్పేసి చాలామంది అయితే చూడరు. ఎందుకంటే ఆల్రెడీ సో ఎప్పటి నుంచో నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తారు. లాస్ట్ టైం కంప్లీట్ అయిపోయింది, మళ్ళీ ఇమీడియట్గా టెట్ నోటిఫికేషన్ అంటే చాలామంది అప్లై చేయడానికి సిద్ధంగా ఉండకపోవచ్చు. కాబట్టి ఈ విధంగా వేరియేషన్ అయితే మనం చూడొచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటికి నిర్వహించే పేపర్ వన్ ఏకు ఒక లక్ష ఒక వెయ్యి ఎనిమిది వందల ఎనభై రెండు, స్కూల్ అసిస్టెంట్కు నిర్వహించే పేపర్ టూకి సంబంధించి ఒక లక్ష యాభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై దరఖాస్తులు అయితే వచ్చాయని చెప్పేసి మెన్షన్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ విధంగా చూసుకుంటే ఎస్జిటితో కంపేర్ చేసుకుంటే స్కూల్ అసిస్టెంట్ పోస్టులకైతే ఎక్కువ అప్లికేషన్స్ అయితే వచ్చాయని చెప్పేసి మనం అయితే అర్థం చేసుకోవాలి. సో ఇదన్నమాట ఓవరాల్గా మనకు టెట్కి సంబంధించిన అప్లికేషన్స్ అనేవి మనకు ఇక్కడ ఏదైతే సండే వరకు మనకు టైం ఇచ్చారో ఆ టైం అయితే గడువు కంప్లీట్ అయిందని చెప్పేసి కూడా మెన్షన్ చేస్తున్నారనమాట. సో మ్యాక్సిమం ఈసారి మనకి అప్లికేషన్స్ కూడా తక్కువే వచ్చాయని చెప్పేసి కూడా మెన్షన్ అయితే చేస్తున్నారు. మరి చూడాల్సి ఉంది, ఎగ్జామ్స్ అనేవి మనకు పదో తేదీ నుంచి అని చెప్పేసి అన్నారు కాబట్టి మరి మల్టిపుల్ షిఫ్ట్స్లో పెడతారా, సింగిల్ షిఫ్ట్లో పెడతారా, డిస్ట్రిక్ట్కి ఒక పేపర్ చొప్పున పెడతారా, మనకైతే ఇంకా సమాచారం అయితే లేదు. మరి చూడాల్సి ఉంది. విత్ ఇన్ వన్ వీక్లో మనకి దానికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి కాబట్టి తప్పకుండా ఫాలో అవ్వండి, లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసేసేయండి. Thank you.